ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, అభిమానులు ఘన నివాళులర్పించారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్లో జూనియర్ ఎన్టీఆర్, క‌ల్యాణ్రామ్ నివాళులర్పించారు. తెలుగు ప్రజలకు ఎన్టీఆర్ చేసిన సేవలు గుర్తు చేసుకున్నారు. మనవడు దేవాన్ష్తో కలిసొచ్చిన నారా భువనేశ్వరి స్వర్గీయ ఎన్టీఆర్ కి నివాళి అర్పించారు. ఎన్టీఆర్ సమాధి వద్ద పుష్పగుచ్చాలు ఉంచి అంజలి ఘటించారు. ఎన్టీఆర్ నటుడిగా, సినిమా రంగంలో నాయకుడిగా, రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేశారన్నారు. ఎన్టీఆర్ కి నివాళి అర్పించిన వారిలో ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు, ఇతర ప్రముఖులున్నారు. ఎన్టీఆర్ జయంతి కావటంతో ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో అభిమానులు, టీడీపీ కార్యకర్తలు ఎన్టీఆర్ ఘాట్ దగ్గరకు వస్తున్నారు. దీంతో ఎన్టీఆర్ ఘాట్ దగ్గర బందోబస్తు ఏర్పాటు చేశారు.